ఈ నెల 20వ తేదీన దేశవ్యాప్తంగా జరగనున్న సమ్మెను కార్మికులు విజయవంతం చేయాలని కార్మిక సంఘాల నేతలు పిలుపునిచ్చారు. ఈ మేరకు సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ కొత్తపేట సిపిఐ కార్యాలయంలో శనివారం కార్మిక సంఘాల జిల్లా స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ రాష్ట్ర నాయకులు వి రాధాకృష్ణమూర్తి మాట్లాడుతూ కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేస్తుందని ఆరోపించారు. 4 లేబర్ కోడ్లను ప్రవేశపెట్టి కార్మికుల హక్కుల్ని హరిస్తున్నారని చెప్పారు. కేంద్ర ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా ఈ నెల 20వ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం తీరు మార్చుకోకుంటే ఉద్యమాలు మరింత ఉధృతం చేస్తామన్నారు. ఈ సమావేశంలో కార్మిక సంఘాల నేతలు లక్ష్మణరావు, రమాదేవి, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అనేక చట్టాల్లో యాజమాన్యాలు కానీ లేదా ప్రభుత్వాలు కానీ తప్పులు చేయకూడని తప్పులు అనేటువంటి కొన్ని చట్టాలు ఉన్నాయి. అంటే కార్మికులకు వేతనాలు సకాలంలో ఇవ్వకపోవటం, కార్మికులు ఇష్టం వచ్చినట్టు తొలగించడం, కార్మికులకు బోనస్ ఇవ్వకపోవటం, కార్మిక చట్టాలు అమలు జరపకపోవటం, ఇవన్నీ నేరాలు. ఈ పరిస్థితి నరేంద్ర మోడీ చట్టం చేశాడు. జన్ విశ్వాస్ చట్టం దాని పేరు. అంటే ప్రజలకి విశ్వాసం కల్పించడానికి చట్టాలు చేశాననే పేరుతోటి ట్రై చేశాడు. మొన్న వచ్చినటువంటి బడ్జెట్ సందర్భంగా మరొక 100 చర్యల్ని ఇవి నేరాలు కాదని చెప్పి నిర్ణయం చేశాడు. అంటే ఏవి నేరాలు కాదంటే ఇవాళ కార్మిక వర్గాన్ని దోపిడీ చేయడానికి కావలసినటువంటి చర్యలన్నీ నేరాలు కావని చెప్పేస్తున్నారు. లైసెన్స్ ఇచ్చేసినట్టే, యాజమాన్యాలకు లైసెన్స్ ఇచ్చేసినట్టే. ఇటువంటి దుర్మార్గ వ్యవహారాలకు పాల్పడుతూ ఉంటే కార్మిక వర్గం చూస్తూ ఊరుకోవాలి. కనీస వేతనం ఉండదు, పని భద్రత ఉండదు. పని భద్రతకు సంబంధించి చెప్పాలంటే ఇవాళ అత్యంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఇటీవల ఒక చోట నలుగురు కార్మికులు తీసేస్తే నా దగ్గరకు వచ్చారు. ఏమిటంటే అసలు అపాయింట్మెంట్ లెటర్ లేదు, తీసేసినట్లు లెటర్ ఇవ్వడు. ఎట్లా అతను కోర్టులో కేసు వేయాలన్నా వీలు కానటువంటి పరిస్థితుల్లో దోపిడీ జరుగుతుంది. ఇక వేతనాలు, పని గంటలు మనం భారతదేశంలోనే కాదు ప్రపంచం అంతా కూడా కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటాలు చేసి 8 గంటల పని దినాన్ని సాధించుకుంది. రక్తం చిందించి 8 గంటల పని విధానాన్ని సాధించుకుంది. ఇవాళ కొంతమంది పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు, ఇళ్లలో కూర్చొని ఏం చేస్తారే మీరు కార్మికులు, ఇళ్లలో